నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. భర్త భార్యను చంపాడు, కానీ అతి కిరాతకంగా చంపాడు. స్వాతి, మహేందర్ రెడ్డి ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. పెళ్లి అయిన తర్వాత ఇద్దరు మధ్య 4 సార్లు గొడవలు జరిగాయి. ఒక సంవత్సరం క్రితం అమ్మాయికి అబార్షన్ చేయించాడు. మళ్ళీ గర్భవతి అయింది. మెడికల్ చెకప్ తర్వాత ఇంటికి వెళ్తా అనగానే గొడవ పెట్టి ఆమెను కొట్టాడు.
స్లో స్లోగా స్లోగా కొద్దిసేపు ఆగండి. ఏమి
ర్యాపిడో డ్రైవర్గా వర్క్ చేస్తాను.
అంటే జస్ట్ క్షణిక ఆవేశంలోనే హత్య జరిగింది.
So this all I have to, the investigation has to be established for the motive and
అతను ఒక్కడే చేశారా, ఎవరైనా సహకరించారు మహేందర్ రెడ్డి?
ఇప్పుడు వరకు అయితే ఒక్కడ అన్నట్టే ఉంది. ఫర్దర్ ఏమైనా ఉంటే కూడా we have to collect all the other camera footages అవన్నీ కూడా చూసి చేస్తాము.
అంటే అంత క్రూరంగా చంపడానికి ఏమైనా ఓటీటీలు ఏమైనా చూసి ఈ విధంగా చేశారు?
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు మార్నింగే కన్ఫెస్ చేశారండి. It is only 4, 5, 6 hours అయ్యింది. Still the investigation has to go on. మీరు చెప్పినవన్నీ కూడా మేము we will find out.
Madam, Madam, pregnancy అయ్యాక అమ్మాయి టెస్టింగ్ చేయించుకుంటుంది. కేవలం తల్లిగారి ఇంటికి వెళ్తున్నటువంటి విషయంలోనే గొడవ పడి ఆమె కొట్టేటువంటి విషయం చెప్తాను. కేవలం ఈ రీజన్ తోనే భార్యను చంపాలంత డిసైడ్ వచ్చాడా? చాలా ఇంకేమన్నా ఫర్దర్ రీజన్స్ ఉన్నాయి అమ్మాయికి సంబంధించి?
ఇప్పుడు వీళ్ళకి మ్యారేజ్ 1.5 ఇయర్లోనే నాలుగు సార్లు గొడవ పడడం, నాలుగు సార్లు కౌన్సిలింగ్ అవ్వడం కూడా జరిగిందండి. It is not like ఆ ఒక్క నిమిషంలో ఆ గొడవకనే కాదు, బట్ ఇంత దానికి రావడానికి కారణం వాళ్ళు అంతకుముందు కూడా చాలాసార్లు కూడా గొడవ పడ్డారు.
ఏ విషయాల మీద గొడవ పడతారు? ఏ రీజన్స్ ఏముంటాయి మేడం అన్నిసార్లు గొడవ పడ్డానికి?
అదే వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్గా ఇద్దరిది ఇంటర్ కాస్ట్, సో ఫ్యామిలీస్ ఒప్పుకోలేదు. సో వీళ్ళు వాళ్ళతో మాట్లాడవద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పడము, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఎవరు సపోర్ట్ చేయకపోవడం కారణం. సో వాళ్ళతో మాట్లాడొద్దు అనడము, ఆ చిన్న చిన్న విషయాలే అన్ని. ఇట్లాంటి వాటితోనే వీళ్ళు ఈవెన్ మనము వాళ్ళ 498 కంప్లైంట్లో కూడా ఇవే ఉన్నాయి.
మేడం, ఇక్కడ షిఫ్ట్ అయ్యి 20 డేస్ అవుతుంది. చంపాలనే ఉద్దేశంతోనే ఇక్కడ షిఫ్ట్ అయ్యాడా? రెండోది, రిమైనింగ్ బాడీ కూడా తను ముక్కలు చేద్దాం అనుకున్నాడు, అది కుదరకనే అలా వదిలేశాడు.
ఇది ఈ రెండు మూడు సార్లు అతను మూసీకి వెళ్ళి వచ్చిన తర్వాత, no, absolutely it is not a private matter, it is a crime. Domestic violence అనేది crime. So the girl should come out to that extent, whoever it may be, a girl or a boy, ఎవరైతే కంఫర్ట్గా లేరో they should come out and walk out, అంతే. అది మాట్లాడి సెట్ చేసుకోవాలి కానీ, but this kind of activities, absolutely they will come under చేశాడు. Based upon his confession case register అయింది under section 103 clause 1 and 238 BNS. Old IPC అయితే 302 IPC and 201 IPC. ఈ సెక్షన్స్ కింద as of now case register అవడం జరిగింది. And this case will be viewed as a very serious case, and this investigation will also be done in a fast track manner. దీనికి కావాల్సినటువంటి క్లూస్ టీము, అదర్ ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉన్నారో ఇవారో, సో ఆయన మన దగ్గర కంప్లైంట్ ఇవ్వడానికి ఉప్పల్కి తీసుకొచ్చారు. సో జ్యూరిడిక్షన్ మేడిపల్లి కాబట్టి, బోర్డు ఇది మన మేడిపల్లి కాబట్టి, అక్కడున్న ఏఎస్ఐ గారు నైట్ ఎవరైతే ఉన్నారో మార్నింగ్ అతను ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అక్కడ చెప్పడం జరిగింది.
అక్యూజ్డ్కి ప్రీవియస్ పరిచయం ఏమైనా ఉందా?
అక్యూజ్డ్కి ప్రీవియస్ క్రైమ్ హిస్టరీ ఏమైనా ఉందా?
ఇప్పుడు వరకే as of now no, but we have to verify. Start చేశారు, but because of police we can get the pulse of the person, so we suspect.
hardware shop అతను ఏమంటాడు మేడం? హార్డ్వేర్ షాప్ అతను ఉన్నాడు కదా మేడం, హార్డ్వేర్ షాప్ అతను.
అవన్నీ కూడా we have to record the statement కదండి. ఇప్పటి వరకు this is a fact what we have noted, but further investigation is still on.
Mahender Reddy తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు మేడం? మహేందర్ రెడ్డి తల్లిదండ్రులు ఏం చెప్తున్నారు అంటే?
ఇంకా మేము we have not reach to them అసలు
statement ఏం తీసుకోలేదు.
స్వాతి తల్లిదండ్రులు ఏమో.
చేసుకోవాలి, ఇంకా still investigation is on.
Madam, Meerpet murder ఏమైనా ఎక్స్ట్రాగా తీసుకున్నారా? అది మొత్తం ముక్కలు చేసి.
అడుగుతాం వెళ్ళి కలెక్ట్ చేసి ఈ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేశాము. మీరు ఏవైతే పాయింట్స్ అన్ని అడుగుతున్నారో అవన్నీ కూడా we have to establish, we have to investigate and we have to establish those things.
ఈ దర్యాప్తులో మొత్తం బాడీని మాయం చేయాలని అనుకున్నాడు అన్నట్టు.
బేసిక్గా ఆ ఫోన్ కాల్ మరి భయపడి చేసినట్టున్నాడు. అదర్వైజ్ అంటే పోలీస్ బాగా ఎందుకు అట్లా పార్ట్స్ చేశారు అని అంటే చిన్న చిన్నగా అయితే ఈజీగా అన్నట్టు చెప్తున్నాడు. సో ఆ బాడీని ఒకసారి అతను డిస్పోజ్ చేయలేకనే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినట్టు అనిపిస్తుంది.
సిస్టర్ అదే టైంలోనే సస్పెక్ట్ చేస్తున్నారు, కాల్ చేసి మిస్ అయింది అన్నప్పుడు ఏదో జరిగింది.
మిస్సింగ్ వరకే చెప్పాడు సిస్టర్కి, ఇవన్నీ ఎవరికి చెప్పలేదు. బట్ అతను గొడవ పడ్డాడు కాబట్టి మళ్ళీ ఏదో పంచాయతీ పెడుతున్నాడు అనే విషయం ఇక్కడ ఉన్న అతనికి తను పాస్ ఆన్ చేసింది. And inspector Govind Reddy Medipalli and his team చాలా చాకచక్యంగా ఇదంతా కూడా ఎక్కడ కూడా ఎవిడెన్సెస్ ఎక్కడ కూడా పోకుండా పకడ్బందీగా ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా మనం వీడియోగ్రాఫ్ చేయడం ఏంటి, కోర్టుకి ఎలా టెక్నికల్ ఎవిడెన్సెస్ మనం ప్రూవ్ చేయాలో ఆ విధంగా అన్నీ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫర్దర్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఎంత త్వరగా మేము దీన్ని రిపోర్ట్స్ తెచ్చుకొని ఫైనలైజ్ చేసి ఛార్జ్షీట్ వేస్తాం.